2024 గణపతి ఉత్సవాల్లో ఈ యొక్క రోజు అద్భుతంగా ఈ యొక్క ఉత్సవాలన్నింటినీ కూడా మాకు ఒక పీక్ స్థాయికి తీసుకొని వెళ్ళినటువంటి మిమిక్రీ ప్రోగ్రాం నిర్వాహకులు నాని గారికి ఆ వినాయకుడు ఆ యొక్క స్వరాన్ని, ఆ యొక్క ఓపికని ఆయనకి బాగా ఇవ్వాలని, ఆయనకి ఎంత వయసు వచ్చేప్పటికీ కూడా ఆ కంఠంలో ఆ బేస్, ఆ యొక్క మిమిక్రీ చేసేటువంటి ఆ యొక్క యోగ్యతని అతనికి ఎల్లవేళలా కల్పించాలని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ యొక్క వినాయకుని వేడుకుంటూ, ఇటువంటి చక్కగా ఇప్పుడు నవ్వు చాలా మంచిది అందరికీ కూడా. ఇంతమంది ఈరోజు ఖచ్చితంగా ఇప్పుడున్న ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఎనర్జెటిక్ చాలా పెరిగి ఉంటుంది. ఇప్పటి వరకు వాళ్ళు కూడా స్ట్రెస్ అంతా కూడా పోయి ఉంటుంది. ప్రశాంతం ఈరోజు అందరూ కూడా హాయిగా ప్రశాంతంగా నిద్రపోతారు. దానికి కారణం నాని గారు. ఎందువల్ల అంటే అందరినీ కూడా నవ్వించి వాళ్ళ మనసులో ఉన్నటువంటి సమస్త మొత్తం అన్ని కూడా స్ట్రెస్ అంతా కూడా తీసేసి అందరికి రిలీఫ్ ఇచ్చారు. 4 రోజుల నుంచి విపరీతంగా కష్టపడేటువంటి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ఈ రోజు ప్రశాంతంగా అందరూ నవ్వుకో, కడుపు నవ్వుకునేటువంటి ఇదిని కల్పించారు. రేపు ఇదే ఎనర్జీతో ఉత్సవాన్ని చేసేటువంటి ఎనర్జీ కూడా మనకి నాని గారు అందించారు. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి మిమిక్రీని మనందరికీ కూడా అందించినటువంటి నాని గారికి మన గ్రామం తరపున, మన యొక్క RAPUR SIVALAYAM తరపున, అలానే కమిటీ సభ్యుల తరపున ఒక చిరు సత్కారాన్ని చేయవలసిందిగా తెలియజేయడం. ఓం శతమానం భవతి శతాయుః పురుషేంద్రియాయ పురుషస్యేవే అది శాలువ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుం పుత్రలాభం శత సంవత్సరం. పట్టుకో, అందరూ పట్టుకో. శత సంవత్సరం. అది ఫోటోస్ అది. అయం ముహూర్త శుభ ముహూర్తమస్తు. రిమోట్ ఇవ్వండి, సరే. అఖిల్.